ఈరోజు మన క్రైస్తవ సమాజంలో నూతన సంవత్సరం రాగానే మనందరి దృష్టి దేని మీద ఉంటుందో తెలుసా? దేవుడు ఈ సంవత్సరం నాకు ఏ వాగ్దానాన్ని ఇస్తాడో, దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నాడో, ఆయన నాకు ఇచ్చే వాగ్దానం ఏ విధంగా ఉండబోతుందో అని మనందరం ఆలోచనలో పడతాం. అవునా? ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలోచనతోనే ఉంటారు. ఈ నూతన సంవత్సర వాగ్దానం ఏంటో, ఈ సంవత్సరం ప్రత్యేకంగా దేవుడు నాకు ఏం వాగ్దానం చేయబోతున్నారు, దేవుడు నాతో ఏం మాట్లాడబోతున్నారు, ఈ సంవత్సరం ప్రత్యేకంగా వాగ్దానం ఏం చేయబోతున్నారు అని ఆలోచిస్తామా లేదా? ఆలోచిస్తామా? చెప్పండి, ఆలోచిస్తామా? ఆలోచిస్తాం. అంటే ఈ సంవత్సరపు ప్రత్యేక వాగ్దానం కోసం మనం అందరం ఏం చేస్తాం? కనిపెడతాం. అవునా? కనిపెట్టి ఈ సంవత్సరం దేవుడు మనకి ఏదో ఒక వాగ్దానం చేయబోతున్నాడు, ఆ వాగ్దానాన్ని మనం ఈ సంవత్సరం సొంతం చేసుకోబోతున్నాం. ఎన్ని నెలల్లో చెప్పండి, ఎన్ని నెలల్లో ఆ వాగ్దానాన్ని మనం సొంతం చేసుకోబోతున్నాం ఈ సంవత్సరం? 12 నెలల్లో. వాగ్దానం ఎప్పుడు వచ్చింది మీ చేతికి? మొదటి నెలలో మొదటి తేదీన. అది ఎప్పటిలోగా మీరు సొంతం చేసుకోబోతున్నారు? 12 నెలల్లో డిసెంబర్ 31 లోపు అది మీకు సొంతం అయిపోవాలి, అంతేనా? డేట్ దాటితే, మిమ్మల్ని అడుగుతున్నాను, డేట్ దాటితే వాగ్దానం సొంతం కాలేనట్టే కదా మరి. ఇప్పుడు ఒకవేళ డేట్ దాటింది అనుకుందాం, నీకు వచ్చిన వాగ్దానం డిసెంబర్ 31 లోపు నెరవేరిపోవాలి. మళ్ళీ వచ్చే సంవత్సరం మరో కొత్త వాగ్దానం నువ్వు తీసుకోవాలి. ఒకవేళ డిసెంబర్ 31 లోపు ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేరలేదు అని అంటే ఎవరు అబద్ధికులు అవుతున్నారు? మీరా దేవుడా? మీరు అబద్ధికులు అవుతారా? డిసెంబర్ 31 లోపు ఆ వాగ్దానం నెరవేరకపోతే దేవుడు అబద్ధికుడు అవుతాడా? దేవుడు అవుతాడు కదా. మరి దేవుడు అబద్ధికుడా? దేవుడు అబద్ధికుడా? నేను మళ్ళీ అడుగుతున్నాను మిమ్మల్ని, దేవుడు అబద్ధికుడా? కాదు. మానవుడే అబద్ధికుడు తప్ప దేవుడు అబద్ధమాడనేరని వాడు. దేవుడు అబద్ధమాడనేరని వాడు. ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఒక వ్యక్తికి బైబిల్లో వ్రాయబడిన ఒక మంచి మాటను ఒక పేపర్ మీదో, లేకపోతే ఒక ప్రింటెడ్ మ్యాటర్ మీదో, లేకపోతే ఒక రేడియం పేపర్ మీదో దాన్ని ముద్రించి ఎవరో అమ్మడం వలన, ఇంతకీ ఈ వాగ్దానాలు అనేవి క్రిస్టియన్ బుక్ స్టాల్స్లో ప్రత్యేకంగా తయారు చేస్తున్నారు. తయారు చేసి ప్రతి చర్చికి, ఈవెన్ మా చర్చికి కూడా వచ్చారు వాళ్ళు, ప్రతి చర్చికి వాళ్ళు అమ్మకం పెడతారు. ఏమనంటే, ఇదిగో న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఇవి మా దగ్గర బల్క్గా తీసుకోండి, మీకు ఈ రేటుకి ఇస్తాం మీరు ఈ రేటుకి మీ సంఘాలకు ఇచ్చుకోవచ్చు అని అనేసరికి మన వాళ్ళు కొందరు తెలియక పాపం వాటిని తీసుకుని అయితే ఇది వాళ్ళు అమ్మారు కాబట్టి ఇది ఒక రివాజుగా ఒక పద్ధతిగా మనం చేసేద్దాం అనుకుంటూ ఈ కార్యక్రమాన్ని మన వాళ్ళు కొనసాగిస్తున్నారు. దాని మీద సరైన అవగాహన లేకపోవటం వల్ల ఎప్పుడైతే ఇది ఈ క్రైస్తవ్యంలో మన క్రైస్తవ్యంలో జరుగుతుందో చాలామంది వాగ్దానాలు తీసుకుని వాటికి ఒక 5 రూపాయలు 10 రూపాయలు దేవునికి కానుకగా సమర్పించి ఆ వాగ్దానంగా దాన్ని తీసుకుని దాన్ని బైబిల్లో పెట్టుకుని దాని గురించి ప్రార్థన చేయడం, ఇది నా బ్రతుకులో నెరవేర్చమని అడగటం, ఇలాంటివి మనకు క్రైస్తవ సమాజంలో కనబడుతున్నాయి. ఇప్పుడు మీ దగ్గర ఎవరి దగ్గర వాగ్దానాలు ఉంటే దయచేసి నాకు ఇవ్వగలరా ప్లీజ్? మీ దగ్గర ఏమైనా వాగ్దానాలు ఉంటే, చాలా విలువైన సబ్జెక్ట్ ఈరోజు మీకు చెప్పబోతున్నాను కాబట్టి ఎవరైనా అమ్మాయిలు మీ దగ్గర ఉన్న అబ్బాయిలు కానివ్వండి అమ్మాయిలు కానివ్వండి, మీ దగ్గర ఉన్న ఒక 2-3 ఇవ్వండి చాలు, మరీ ఎక్కువ వద్దు నాకు, 2 కొన్ని ఇవ్వండి చాలు. రైట్, ఇలాంటివి నా దగ్గర కూడా చాలా ఉన్నాయి. మొదటిది, ఈ అబ్బాయి పేరు జి శ్రీను. ఈ అబ్బాయికి వాగ్దానం ఏమని వచ్చిందంటే, యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని వచ్చింది. చూడండి, జి శ్రీను అనే అబ్బాయికి వెనకాల జి శ్రీను పేరు కూడా ఉంది. యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును అని వచ్చింది. ఇంతకీ ఈ వచనం ఎక్కడుందంటే రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం. ఒకసారి అందరూ తీయండి రూతు గ్రంథం, దయచేసి అందరూ బైబిల్ తీయాలి. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనంలో ఈ మాట వ్రాయబడింది. ఏమని వ్రాయబడిందంటే, ఈ అబ్బాయికి వచ్చిన వాగ్దానం ఇది. ఇది ఒక అబ్బాయికి జి శ్రీనుకు వచ్చింది. ఇది ఏమని వచ్చిందంటే, యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చును. రూతు గ్రంథం 2వ అధ్యాయము 12వ వచనం చదవండి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండునట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. ఇంతకీ వాగ్దానం ఎవరిది? ఎవరిది? రూతుది. రూత్ ఎవరు? స్త్రీ. ఈ జీ శ్రీని ఎవరు? ఈ జీ శ్రీని ఎవరు? పురుషుడు. ఈ వాగ్దానం ఎవరికి వచ్చింది? రూతుకి. ఇంతకీ ఈ వాగ్దానం ఎవరు చేసింది? 10వ వచనం. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకుని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచినట్లు నీకు కటాక్షము కలిగెను అని చెప్పగా బోయజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడెను. నీవు నీ తల్లిదండ్రులను నీ జన్మభూమిని విడిచి ఇంతకు ముందు నీవు ఎరుగని జనమునొద్దకు వచ్చితివి. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. ఎవరికి ఈ మాటలు? ఎవరికి? రూతుకి. యెహోవా నీకు చేసిన దానికి, నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును.
ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా రెక్కల క్రింద సురక్షితముగా నుండినట్లు నీవు వచ్చితివి, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చెను. అందుకు ఆమె, నా ఏలినవాడా, నేను నీ పనికత్తెలలో ఒకదానను కాకపోయినను నీవు నన్ను ఆదరించి నీ దాసురాలినకు నా యందు ప్రేమ కలిగి మాట్లాడితివి గనుక నా ఎడల నీకు కటాక్షము కలగనిమ్మని చెప్పెను. ఈ కన్వర్సేషన్ అంతా ఎవరెవరి మధ్య జరిగింది? బోయజు మధ్య, రూతు మధ్య. ఇంతగా అక్కడ గొప్ప కప్పు కార్యాలు చేసింది ఎవరు? నీతి కార్యాలు చేసింది ఎవరు? రూతు. ఈ మాటలన్నీ ఎవరికి అప్లికబుల్? రూతుకి. మరి నువ్వెవడు మధ్యలో జీశ్రీను? రూతు కాపీ కొట్టేయడానికి, రూతు ఆశీర్వాదం కొట్టేయడానికి నువ్వెవడవి అని నేను జీశ్రీని అడిగాను అనుకోండి. జీశ్రీని అంటాడు, నాకు అదంతా అనవసరం అండి, ఈ మొక్క ఒకటే నాదండి అంటాడు. ఈ మొక్కొక్క నీది ఎలా అవుతుంది? ఈ మొక్క నీది ఎలా అవుతుంది అయ్యా? ఇది రూతుది, నీది కాదు. ఇది నీది కాదు. నీ వాగ్దానం అసలు ఇది కాదు. నీ వాగ్దానం గురించి నువ్వు గుర్తిస్తే ఆశ్చర్యపోతావు. అంత అద్భుతమైన వాగ్దానం నీకుంది, అది నీకు అర్థం కాలేదంతే. ఇది పట్టుకుని నువ్వు సంవత్సరం అంతా ప్రార్థన చేస్తే అంటే ఏం బహుమానం ఇవ్వాలని నీ ఉద్దేశం? ఇప్పుడు యెహోవా నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చినంటే నీ దృష్టిలో ఏ బహుమానం అనుకుంటావు? పిల్లలు కావాల్సినోడేమో గర్భఫలం కదా యెహోవా ఇచ్చే బహుమానం. ఈ జీశ్రీనికి ఒకవేళ పెళ్ళయిందో పిల్లలు ఉన్నారో, మరి పెళ్ళి అవ్వలేదో నాకు తెలీదు. వాళ్ళు పెళ్ళైనోడైతే, పిల్లలు లేనోడైతే ఏమనుకుంటాడంటే నాకు పిల్లలు కావాలనుకుంటాడు. అప్పులున్నోడైతే అప్పులు తీరాలనుకుంటాడు. రోగాలు ఉన్నోడైతే రోగం తగ్గాలనుకుంటాడు. సమస్యలు ఉన్నోడైతే సమస్య పోవాలనుకుంటాడు. భూములు కావాలనుకుంటాడు, ఆస్తులు కావాలనుకుంటాడు, అంతస్తులు కావాలనుకుంటాడు, ఉద్యోగం కావాలనుకుంటాడు, వ్యాపారం కావాలనుకుంటాడు. లోక సంబంధంగా ఏదేదో కావాలని ఆశిస్తాడు. అక్కడితో ఈ వాగ్దానాన్ని కప్పెట్టేస్తాడు. ఈ 12 నెలల్లో దీని మీద దృష్టి పెడతాడు. మళ్ళీ జనవరి 1 వచ్చిన తర్వాత మరో దానికోసం లాటరీ తీస్తాడు. ఈ మధ్యకాలంలో క్రైస్తవులు కూడా ఎలా తయారు తెలుసండి, ఇలా తిప్పి ఏదో ఒకటి తీస్తారు. అది వీళ్ళకి మంచిది రాలేదనుకోండి, అటు ఇటు చూసి అయ్యగారు కళ్ళు మూసుకున్నారు అనుకోండి, మళ్ళీ అందులో పడేస్తారు. మళ్ళీ అందులో పడేసి మళ్ళీ గిరగిర గిరగిర తిప్పి మళ్ళీ ఇంకోటి లాగుతారు. ఇదేదో బాగుందనుకోండి, ఇది తీసేసుకుందాం అనుకుంటారు. ఇప్పుడు వాగ్దానం 5 రూపాయలు అనుకోండి ఉదాహరణకి, వీళ్ళ దగ్గర 10 ఉందనుకోండి, 2 తీసేస్తారు. 2 నెరవేరిపోతాయి కదా అన్నట్టు. బైబిల్లో ఉన్న ఏదో ఒక మంచి వచనాన్ని మనం రాసేసుకుని, అన్నీ మంచివే రాస్తారు కదండి. వాగ్దానాలు అమ్మే క్రిస్టియన్ బుక్ స్టాల్స్లో నీ ఇంటి మీదకి యెహోవా శాపము దిగి వచ్చును అని రాస్తారా? రాయరు. ఈ శాపములన్నీ నీకు సంభవించును రాస్తారా? రాయరు. నీ ఇంటి వారందరూ నశింతురు రాస్తారా? రాయరు. నిశ్చయముగా నీ మీదికి తెగులు రప్పించదను రాస్తారా? రాయరు. ఒకళ్ళు ఇలాంటివి రాశారనుకోండి, మీరు తీస్తారా? మీరు తీస్తారా? తీరు.
అంటే అక్కడ అతను క్రిస్టియన్ బుక్ స్టాల్లో ప్రింట్ చేసి అతని దృష్టిలో ఏదైతే ఉందో అదే నీ దగ్గరకు వస్తుంది. అతను ఆలోచించినవే నీ దగ్గరకు వస్తున్నాయి. ఇంతకీ దేవుడు ఆలోచించినవి రావట్లేదు. ఎవరు ఆలోచించినవి వస్తున్నాయి నీ దగ్గరికి? క్రిస్టియన్ బుక్ స్టాల్లో అతను ఏదైతే ఆలోచించి మంచిగా ఉంటేనే కొంటారు, ఈ చర్చి వాళ్ళు తీసుకుంటారు, లేదా అయ్యగారు తీసుకుంటారు, విశ్వాసులు తీసుకుంటారని ఆ క్రిస్టియన్ బుక్ స్టాలోడు ఏదైతే అనుకుంటాడో అది రాసి ప్రింట్ చేసి మన దగ్గరికి పట్టుకొస్తున్నాడు. ప్రతి చర్చికి తిరుగుతాడు. సార్ మీరు కొనండి సార్, మా దగ్గర మంచి వాగ్దానాలు ఉన్నాయి, రేడియం స్టిక్కర్లు ఉన్నాయి, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి అమ్ముకుంటాడు. ఇది పెద్ద బిజినెస్ ఈరోజు మన క్రైస్తవ్యంలో జరుగుతుంది. మీకు వాక్యాలు తీసుకుని ఇంట్లో పెట్టుకోవద్దని కానీ, బైబిల్లో పెట్టుకోవద్దని కానీ, లేదా ఇలాంటి స్టిక్కర్లు గుమ్మానికి అంటించుకోవద్దని కానీ నేను చెప్పట్లేదు. వాక్యం ఎప్పుడు విలువైందే, కాకపోతే అది నీకు అప్లై అవుతుందో లేదో కొంచెం చూడాలి. అది నేను చెప్పేది. ఉదాహరణకి నీవును నీ ఇంటి వారును మీ కొరకు ఒక ఓడ సిద్ధము చేసుకును అని వచ్చిందనుకో నీకు వాగ్దానం. నిన్నే అడుగుతున్నాను, కట్టగలవా? నీ దగ్గర ఎంత డబ్బులు ఉంటాయి? మీ వాళ్ళు గల్ఫ దేశాలు వెళ్ళి నానా కష్టాలు పడి సంపాదించుకొచ్చినా కూడా ఓడగట్టలేరు మీరు. మీ తరం కాదు, ఊరంతా ఓడగట్టాలి, ఊరంతా ఓడగట్టాలి. ఆ రోజు నోవాహుకి ఎన్ని సంవత్సరాలు పట్టింది? 100 ఏళ్ళు పట్టింది ఇంచుమించుగా. అంటే ఆ వాగ్దానం నీదా? ఆ బైబిల్లో ఆ వచనం తీసేసుకుంటే అది నీదా? నీదా కాదు కదా. నిశ్చయముగా నీవు మాత్రమే ఈ భూమి మీద నీతిమంతుడవు గనుక ఈ జలప్రళయము నుండి నిన్ను తప్పించెదను అని వచ్చిందనుకో, అది నీదా? ఆ వాగ్దానం నీదా నోవహుదా? నోవహుది. నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా పారిపో అని వచ్చిందనుకో, ఊరు వదిలిపోతావా? వెనక్కి తిరిగి చూసావా ఉప్పు స్తంభం అయిపోతావు, జాగ్రత్త. వెనక్కి తిరిగి చూడకుండా పారిపో, నేనైతే ఇలాంటివే రాసి ఇచ్చేస్తాను నీకు. అప్పుడు ఏం చేయాలో తెలియక గిలగిలా కొట్టేసుకుంటావు. ఏది తీసినా అదే వస్తుంది, మళ్ళీ పడేసి ఇంకోటి తీసినా అలాంటిదే వస్తుంది, మళ్ళీ పడేసి ఇంకోటి తీసినా అలాంటిదే వస్తుంది. అప్పుడు ఏం చేస్తావు అంటున్నాను. కాబట్టి ఇదేమి లాటరీ కాదు, ఇదేం గేమ్ కాదు, ఇదేం ఆడుకునే కార్యక్రమం కూడా కాదు. వాగ్దానం అంటే విలువ తెలుసుకోండి మొదట. నేను కోరుకునేది అదే, మీకు చేతులెత్తి దండం పెట్టి మరీ చెబుతున్నాను, వాగ్దానం విషయంలో విలువ తెలుసుకోండి. విలువ తెలుసుకోకుండా ఇలా తీసేయటం వల్ల మనకి ఏదో వచ్చేస్తుందండి, ఏదో వచ్చేస్తుంది. దాన్ని బట్టి మనం అసలు ఆలోచన లేకుండా ఏది పడితే అది మనం తీసేసుకుంటాం. చూడండి ఇక్కడ నారీమన పోన్లే, హోషియా గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనం తీసుకుంది తల్లి. చూద్దాం అసలు ఏముందో అక్కడ. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రదానము చేసుకొందును, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుందును అని ఉంది. ఇది ఎవరికి వచ్చింది? నారీమనికి వచ్చింది. ఇంతకీ ఈ మాట ఎవరు ఎవరికి చెబుతున్నారు అనేది మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, ఈ మాట దేవుడు ఇశ్రాయేలీలకు చెబుతున్నాడు. అప్పటికి ఇశ్రాయేలీలు వ్యభిచారులు అయిపోయారు. వ్యభిచారులు అయిపోయి చెడిపోయి ఉన్నారు. చెడిపోయి ఉంటే ఈ హోషియా ప్రవక్తను అంటాడు, నువ్వు వెళ్ళి, ఈ హోషియా ప్రవక్తను అంటాడు, నువ్వు వెళ్ళి వ్యభిచారం చేసే ఒక స్త్రీని పెళ్లి చేసుకో అంటాడు. వ్యభిచారం చేసే ఒక స్త్రీని పెళ్లి చేసుకో, ఆమెతో పిల్లల్ని గాను అంటాడు. సో ఈ పని ఎందుకు చేయమన్నాడంటే హోషియా ప్రవక్తని, నేను కూడా ఇశ్రాయేలీలను ఏం చేసుకుంటున్నాను? ప్రధానం చేసుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు కూడా ఏమైపోయారు? వ్యభిచారులు అయిపోయారు. దానికి సాదృశ్యంగా ఈ హోషియా వెళ్ళి ఏం చేస్తాడు? వ్యభిచారం చేసే ఒక స్త్రీని పెళ్లి చేసుకుంటాడు. ఆ సందర్భంలో దేవుడు చెబుతున్నటువంటి మాటలు ఇవి. 17వ వచనం చూడండి ఒకసారి, అదే 2వ అధ్యాయం 17వ వచనంలో, అది ఇక మీదట బయలుదేవతల పేర్లను జ్ఞాపకము తెచ్చుకొనకుండాను అవి దాని నోట రాకుండాను నేను చేసేదను. ఆ దినమును నేను నా జనుల పక్షముగా భూజంతువులతోనూ ఆకాశ పక్షులతోనూ నేలను ప్రాకు జంతువులతోనూ నిబంధన చేయుదును. ఇవన్నీ ఇశ్రాయేలీలను ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకుందును అంటే, ఇప్పుడు నారీమని అంటే ఉన్నారు ఇక్కడ ఆవిడ? లేరా? ఏ సిగ్గుపడకండి, పర్లేదులే. లేరా? ఎంత వయసు ఉంటుంది ఆమెకి? 38 ఏళ్ళ మీ అమ్మగారా? రైట్. మీ అమ్మగారు బాప్తిజం పొంది ఎన్ని సంవత్సరాలు అవుతుంది? పెళ్ళికి ముందే తీసేసుకున్నారంటే నువ్వు పుట్టక మునుపు. అంటే ఇప్పుడు మీ అమ్మగారికి 38 అంటే పెళ్ళి కనీసం ఒక 18 ఏళ్ళకి అయ్యి ఉండొచ్చు, అంతేనా? ఒక 18 ఏళ్ళు అనుకుందాం అప్రాక్సిమేట్లీ. ఒక 18 ఏళ్ళకి పెళ్ళి అయింది అనుకుంటే నేటికి ఆమె బాప్తిజం తీసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది? ఒక 20 ఏళ్ళు అవుతుంది ఇంచుమించుగా, అంతేనా? 20 ఏళ్ల కిందట బాప్తిజం పొందిన ఆవిడికి ఇది ఏమైనా సెట్ అవుతుందా? మీరే చెప్పండి. 20 ఏళ్ల కిందట బాప్తిజం పొందిన నారీమణి గారికి ఈ వచనం సెట్ అవుతుందా? ఇది ఒక వ్యభిచార స్త్రీని పెండ్లి చేసుకోమని హోషియాకి దేవుడు చెప్పింది. ఇశ్రాయేలీలు వ్యభిచారులు అయిపోయారు కాబట్టి వాళ్ళను ఉద్దేశించి వ్రాయబడిన మాట. ఇప్పుడు ఈ నారీమణి గారు 20 ఏళ్ళ కిందట వాళ్ళ అమ్మాయే పెళ్ళిడికి వచ్చింది. 20 ఏళ్ల కిందట ఆవిడ పెళ్ళికి ముందు బాప్తిస్మం తీసుకుందట. సో అప్పుడు ఆమె ప్రభువులోకి వచ్చేసింది బాప్తిస్మం ద్వారా. ఒకసారి బాప్తిస్మం పొందారు అంటే అర్థం ఏంటి? ప్రభువులోకి వచ్చేసారు, కొత్తగా జన్మించబడ్డారు. మరి అంటే దేవుడు యేసుక్రీస్తు ఆమెను ఆమె వధువు సంఘంలో ఒక అవయవంగా మారిపోయింది. అంటే క్రీస్తుతో ప్రధానము ఆమెకు జరిగిపోయినట్టు లెక్క. సంఘానికి క్రీస్తుతో ఏం జరుగుతుంది? ప్రధానము. రైట్. ఇప్పుడు మనం జాగ్రత్తగా చూస్తే, నీవు యెహోవాను ఎరుగునట్లు నేను నమ్మకమును బట్టి నిన్ను ప్రధానము చేసుకొందును అనే మాట ఈవిడికి అప్లికబుల్ కాదు. అంటే ఇది ప్రింటింగ్ మిస్టేక్. ఈ ప్రింటర్స్ ఈ ఎవరైతే ప్రింట్ చేస్తున్నారో వీటిని ఈ బుక్ స్టాల్ వాళ్ళు అమ్ముకోవడానికి ఇది ఒక వ్యాపారం.
ఆ బుక్ స్టాల్ వాళ్ళు ఏదో ఒక వచనం తీసుకుంటారు, బాగుందనుకోండి, దాన్ని ఏం చేస్తారు? ప్రింట్ చేసి మనకు అమ్మేస్తారు. ఇలాంటివేనండి ఇవన్నీ, అవే ప్రింట్ చేసి మనకు అమ్మేస్తారు. ఈ ప్రింట్ చేసి మనకు అమ్మేస్తే మనం తీసేసుకుంటాం. యెహోషువ 3:7 కూడా ఇచ్చేసారండి, ఇది ఇంకా ఘోరం. యెహోషువ 3:7 ఏమనుందో చూడండి అక్కడ. యెహోషువ 3:7, యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 7వ వచనం. యెహోవా యెహోషువతో ఇట్లనెను. ఇది ఎవరికిది? ఎస్ స్వర్ణలత. ఎవరు స్వర్ణలత? ఎవరు? నువ్వా తల్లి? స్వర్ణలత ఎవరమ్మా? నువ్వేనా? ఏ ఊరు తల్లి మీది? ఏ ఊరేనా? నీ వయసు ఎంతమ్మా? 16. చదువుకుంటున్నావా? Very good. ఇప్పుడు ఈ చెల్లెమ్మకి, స్వర్ణలత అనే చెల్లెమ్మకి వచ్చిందండి ఇది. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం చదవండి. ఇది ఎవరిదో? స్వర్ణలతదో ఎవరిదో మీరు చదవండి ఒకసారి. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను. ఎవరితో అనెను? యెహోషువతో ఇట్లనెను. యెహోషువతో ఇట్లనెను. అప్పుడు యెహోవా స్వర్ణలతతో ఇట్లనెను అని లేదు కదా అక్కడ. స్వర్ణలతతో ఇట్లనెను కాదు, ఎవరితో అనెను? యెహోషువతో ఇట్లనెను. ఏమనెను? నేను మోషేకు తోడైండినట్లు నీకును తోడైండుదునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కనులు ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. నేడు వారి కనులు ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. ఆ నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను తీసుకున్నాడు ఈ ప్రింటింగ్ వాడు. ఆ ముందున్నదంతా పక్కకు లాగేశాడు. అప్పుడు వాక్యాన్ని కట్ చేసి స్వర్ణలతను మోసం చేశాడు. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమనుకుంటుందంటే, ఈ చెల్లెమ్మ ఏమనుకుంటుందంటే, ఇది బైబిల్లో పెట్టేసుకుని, ప్రభువా నూతన సంవత్సరంలో నాకు వాగ్దానం చేసావు, నాకు నీకా నీకా యెహోషువకా? నీకా యెహోషువకా? యెహోషువకి, నీకు కాదు ఇది. ఈ మోసం ఎవరు చేశారు? ప్రింటింగ్ ప్రెస్సోడు. వాక్యాన్ని ఒక మొక్క తీశాడు, మిగిలిన దాన్ని పక్కకు లేపేశాడు. తనకు అనుకూలమైన మొక్క ఒక్కటే ఉంచుకున్నాడు, నీకు అమ్మేశాడు. ఇది నీది కాదు, అది ఇశ్రాయేలీయులు ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టదు. ఎందుకంటే మోషే ప్లేస్లోకి నువ్వు వచ్చావు. ఇది ఒక పురుషుడైన నాయకుడైన యెహోషువకు చేయబడినటువంటి వాగ్దానం. కాబట్టి ప్రియులారా, ఇలాంటివి ఒకటి రెండు కాదండి, ఇదంతా మన అజ్ఞానం ప్రియులారా, ఇదంతా మన అజ్ఞానం. నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, కానీ ఒకసారి దయచేసి సత్యాన్ని తెలుసుకోమని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడి బ్రతిమలాడి అడుగుతున్నాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం ఇలా మనం తీసుకోవటం, ఏవో తీసుకోవటం. ఇప్పుడు నువ్వు ఈ సంవత్సరం గొప్ప చేయబడకపోతే ఏమవుతావు?
గొప్ప చేయబడలేదు అనుకోండి, ఏమనుకుంటుంది? ఏమో దేవుడు అబద్ధికుడేమో, నన్ను గొప్ప చేయలేదు. అందుకే గొప్ప చేయడం అంటే అర్థం ఏంటి? హెచ్చించటం. ఇశ్రాయేలీల్లో యెహోషువ ఏమయ్యాడు? హెచ్చింపబడ్డాడు. కాబట్టి ఇదంతా ఒక డ్రామా. మీరు దయచేసి వీటి మీద కాన్సన్ట్రేషన్ చేసి దయచేసి ఇలాంటి ఆలోచనల్లో మునిగిపోవద్దు. అసలైన వాగ్దానాలను విడిచిపెట్టుకోవద్దు. అందరినీ ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. మనకున్న వాగ్దానాలు చాలా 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 విలువైనవి.